హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే RBI షాకింగ్ న్యూస్, మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటే ఇక అంతే అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఉద్యోగులు, వ్యాపారస్తులు, ప్రొఫెషనల్ ఇలా చాలామందికి ఒకటి కాదు రెండు కాదు ఎక్కువ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఉండడం ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. బ్యాంకులో డబ్బును ఉంచుకోవడం చాలా సురక్షితం అంటూ చాలామంది భావిస్తారు. కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. మీరు ఈ లిమిట్ను దాటినట్లయితే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్యాంకులో డబ్బులు లిమిట్పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కఠిన నిబంధనలను అమల్లోకి తెచ్చింది. వాటిని ఉల్లంఘించినట్లయితే మీకు పెనాల్టీలు తప్పవు. అలాగే ఆదాయ పన్ను శాఖ నుంచి కూడా మీరు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో గరిష్టంగా 10 లక్షల వరకు ఉండవచ్చు. ఒకవేళ మీ అకౌంట్లో 10 లక్షల కంటే ఎక్కువ ఉంటే మీరు IT శాఖకు లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సమాచారం ఇవ్వాలి. అన్యువల్ ఇన్ఫర్మేషన్ రిటర్న్ కింద దీనిని నమోదు చేయాలి. దీనికి మీరు పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు. కానీ దీని గురించి మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. కరెంట్ అకౌంట్లో ఉన్న వాళ్లకు ఈ పరిమితి ఎక్కువగా ఉంటుంది. కరెంట్ అకౌంట్లో వాళ్ళు 50 లక్షల వరకు పెట్టుకోవచ్చు. కానీ ఇది కూడా సరైన ఆధారాలతో డబ్బును అకౌంట్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ సరైన ఆధారాలు లేకపోతే IT శాఖ విచారణ చేపడుతుంది. కొన్ని సందర్భాలలో బ్యాంకులో పెద్ద మొత్తంలో డిపాజిట్ చేస్తున్న సమయంలో పాన్ కార్డు కూడా అవసరం అవుతుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి 50,000కు పైగా బ్యాంకులో డిపాజిట్ చేయాలి అనుకుంటే పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఒక ఏడాదిలో బ్యాంకు పరిమితికి మించి మొత్తం ట్రాన్సాక్షన్లో ఉంటే దానికి కూడా పాన్ కార్డు అవసరం ఉంటుంది. వీటికి పన్ను చెల్లించాలి. వీటి ట్రాన్సాక్షన్లో IT శాఖకు కనిపించేలా ఉండాలి. పెద్ద మొత్తంలో మీరు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బును డిపాజిట్ చేస్తున్న సమయంలో ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది మరియు ఎందుకు డిపాజిట్ చేశారు అనే పూర్తి వివరాలను బ్యాంకు అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది.